హాయ్ ఫ్రెండ్స్, మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ని పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను కొత్తగా ఏ అప్డేట్ తెచ్చినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. telangana ప్రభుత్వం ఎన్ని చదరపు గజాల విస్తీర్ణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మిస్తుంది? ఆన్సర్ 560 చదరపు గజాలు. telangana ప్రభుత్వం నిర్మించే డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు గ్రామాల్లో అయ్యే ఖర్చు ఎంత? ఆన్సర్ 5,04,000 రూపాయలు. telangana ప్రభుత్వం నిర్మించే డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు పట్టణాల్లో అయ్యే ఖర్చు ఎంత? ఆన్సర్ 5,30,000 రూపాయలు. telangana ప్రభుత్వం నిర్మించే డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు GHMC పరిధిలో అయ్యే ఖర్చు ఎంత? ఆన్సర్ 7 లక్షల రూపాయలు. telangana ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ఎవరు? Answer K Ramakrishna Rao. కేంద్ర ప్రభుత్వం పెద్ద నోట్లను రద్దు చేస్తున్నట్లు ఎప్పుడు ప్రకటించినది? ఆన్సర్ 2016 నవంబర్ 8. దక్షిణ భారతదేశంలోనే తొలి నగదు రహిత గ్రామం ఏది? ఆన్సర్ ఇబ్రహీంపూర్, సిద్దిపేట జిల్లా. TV18 best promising state award పొందిన రాష్ట్రం ఏమిటి? ఆన్సర్ telangana. telangana ప్రభుత్వం ఎన్ని రకాల సేవలను ఆన్లైన్కు అనుసంధానం చేసింది? ఆన్సర్ 113. మిషన్ భగీరథ కింద పరిశ్రమలకు ఎంత శాతం నీటిని కేటాయించినారు? ఆన్సర్ 10%. telangana లో మెగా టెక్స్టైల్ పార్కును ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ వరంగల్. telangana లో మెగా లెదర్ పార్కును ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ జనగాం. telangana లో స్పైస్ పార్కును ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ నిజామాబాద్. telangana లో టెక్స్టైల్ యూనివర్సిటీని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ వరంగల్. telangana లో మెడికల్ డివైజెస్ పార్కును ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ సుల్తానాపూర్, రంగారెడ్డి జిల్లా. telangana లో ఎన్ని నగరాలను ఆటో నగరాలుగా అభివృద్ధి చేయనున్నారు? ఆన్సర్ 7 నగరాలు. telangana రాష్ట్రంలో ఎన్ని ఇండస్ట్రీ కారిడార్లను గుర్తించినారు? ఆన్సర్ 6. telangana రాష్ట్ర IT రంగ ఎగుమతుల విలువ ఎంత? ఆన్సర్ 75,000 కోట్లు. telangana లో తొలి నగదు రహిత గ్రామం ఏమిటి? ఆన్సర్ ఇబ్రహీంపూర్, సిద్దిపేట జిల్లా. హైసియా అనగా Hyderabad software enterprises association. TASK పూర్తినామం ఏమిటి? Answer Telangana academy for skill and knowledge. Telangana రాష్ట్రంలో నిర్మిస్తున్న డబల్ బెడ్రూమ్ ఇండ్లలో మాజీ సైనికులకు ఎంత శాతం ఇండ్లను కేటాయించినారు? ఆన్సర్ 2%.
telangana ప్రభుత్వం వీర సైనికుల భార్యలకు ఇచ్చే పెన్షన్ను 3000 రూపాయల నుండి ఎంతకు పెంచినది? ఆన్సర్ 6000. డిజిటల్ ఆర్థిక లావాదేవీలను చేపట్టేందుకు telangana ప్రభుత్వం తయారు చేసిన మొబైల్ యాప్ పేరేమిటి? Answer TS wallet. మహిషాబంధంకు కావ్యగౌరవం కలిగిస్తూ సృజనాత్మక చిత్రాలు గీస్తున్న telangana కళాకారుడు ఎవరు? Answer Sayam Bharat Yadav. Indian road Congress 77వ జాతీయ సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ హైటెక్స్, హైదరాబాద్. వస్తు సేవల పన్ను GST అమలు వల్ల రాష్ట్రాలకు ఏర్పడే నష్టాన్ని కేంద్ర ప్రభుత్వం ఎన్ని నెలలకు ఒకసారి చెల్లిస్తుంది? ఆన్సర్ 2 నెలలు. telangana ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు, జర్నలిస్టులకు ఉచితంగా వైద్య సేవలు అందించడం కోసం తొలి వెల్నెస్ సెంటర్ను ఎక్కడ ప్రారంభించినది? ఆన్సర్ ఖైరతాబాద్లోని ఏరియా హాస్పిటల్. telangana రాష్ట్రం నుండి షాన్ఫై అను వ్యాక్సిన్ను ఏ దేశాలకు ఎగుమతి చేస్తున్నారు? ఆన్సర్ ఆఫ్రికా దేశాలకు. telangana ప్రభుత్వం శాసనసభ్యుల క్యాంప్ కార్యాలయాలను ఎన్ని నియోజకవర్గాల్లో నిర్మించనుంది? ఆన్సర్ 104 నియోజకవర్గాలు.